ప్రియమైన యవనస్తులారా, మీ అందరికీ రక్షకుడైన యేసు ప్రభు నామములో ప్రేమవందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రత్యేకమైన ఎరైజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాంపుకు మనందరం చేరి రావడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి అనుకూలతను బట్టి ప్రభువుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. మరి ఈ ప్రత్యేకమైన సందర్భంలో మరి ఈ మార్నింగ్ డివోషన్ నిమిత్తం ఈ సమయంలో మనం ఉంటుండగా దైవ గ్రంథంలో నుండి కొన్ని లేఖన భాగాలు మనం చదువుకొని చిన్న చాలా క్లుప్తమైన సందేశాన్ని మనం డివోషన్ నిమిత్తం ఆలకిద్దాం. ఆలకించడం కొరకై అపోస్తుల కార్యముల గ్రంథం అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని నేను చదువుతున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మను ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. అలాగే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుతున్నాను చూడండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. గనుక ఆయన యొద్దకు ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మళమాయెను. అలాగే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనాన్ని చూడండి. ఆరో వచనం లేకుంటే ఐదు నుంచి చదువుతాను. లూకా సువార్త ఇరవై నాలుగు ఐదు ఆరు వచనం ఐదు ఆరు వచనాలు. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు. దేవుడు తన మాటలు దీవించి మనకు అందించినట్లు నేను కూడా చిన్న మాట ప్రార్థన చేస్తాను. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవిద్దాం. జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీ స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఎరైజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాంప్లో మేమందరం చేరి రావడానికి మీరు అనుకూలపరిచారు, స్తోత్రాలు. మార్నింగ్ డివోషన్లో మేమున్నాం, మీరే మాతో సూటిగా మాట్లాడండి. అవసరమైన మాటలు మాత్రమే మీరు మాతో మాట్లాడమని, నా నోట మీ మాటలు ఉంచి పలికించమని మాతో మాట్లాడుతున్న యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన నామంలో స్తుతించి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన యవన సహోదర సహోదరులరా, మరి ఈ camp arise twenty twenty five అని మరి ఆ నామకరణంతో ఈ క్యాంప్ జరుగుతూ ఉంది. అరైజ్ అనగానే అన్న చెప్పాడు కదా, అరైజ్ అంటే ఏంటి? లేవడం. అరైజ్ అంటే ఏంటి? లేవడం. సో లేవడం గురించి, మనం లేవడం గురించి అన్న చెప్తారు. ఇప్పుడు మనం యేసు ప్రభు లేచిన మూడు సందర్భాలు మీకు చదివాను. మూడు వచన భాగాలు చదివాను కదా. ఆ మూడు వచనాల్లో లేచింది ఎవరు? లేచింది ఎవరంటే యేసు ప్రభు లేచిన మూడు సందర్భాలు మీకు చదివాను. రండి, మొదటిగా అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు తన సేవకుని పుట్టించి అన్నాడు. పుట్టించి అని ఒకటేసి కింద ఏమని రాశాడు చూడండి. ఏమని రాశాడు? పుట్టించి అని పైన వన్ వేసాడా? కింద ఏమని రాశాడు? లేపి అంటే ఆయన లేచాడు. ఓకేనా? అంటే యేసు ప్రభు లేచిన ఒక సందర్భం, ఆయన లేచుట. అక్కడ సేవకుడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చెప్పబడింది. ఆయన లేచాడు, ఆయన లేచాడు మాత్రమే కాదు, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో కూడా ఏమన్ ఏమని చూడండి, ఆయన లేచి అనే సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. ఆయన లేచి. అలాగే ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. మూడు సందర్భాలలో యేసు ప్రభు లేచిన పరిస్థితిని మనం గమనిస్తున్నాం. అలాగైతే ఈ మూడింటి గురించి ఒక మూడు మాటలు మీకు జ్ఞాపకం చేసి ముగిస్తా. ఒకటి, ఆయన లేచాడు. ఆయన మూడు సందర్భాలలో లేచుట ద్వారా ఆయన ఏమై ఉన్నాడు? ఆ మూడు సందర్భాలలో లేచినప్పుడు ఆయన ఏమై ఉన్నాడు? మూడు సందర్భాలలో దేవుడు ఏమై ఉన్నాడు? మూడు వచనాలు చదువుకున్నాం కదా, మూడు వచనాల్లో ఆయన లేచిన వాడుగా ఉన్నాడు. అయితే ఆయన ఏమై ఉన్నాడు? ఏమై ఉన్నాడు? రెండవది, ఆయన ఏమి చేశాడు? ఆయన ఏం చేశాడు? మూడవది, మనం ఏం చేయాలి? అంతే అయిపోయింది. ఓకేనా? ఒకటేంటి? మూడు సందర్భాల్లో యేసు ప్రభు లేచాడు అనే మాట మనం గమనించాం. అయితే ఒకటి, ఆ మూడు సందర్భాలలో లేచిన ప్రభువు ఏమై ఉన్నాడు? లేచిన ప్రభువు ఏమై ఉన్నాడు? రెండవది, లేచిన ఆయన ఏమీ చేశాడు? అంటే ఆయన ద్వారా, ఆయన లేచుట ద్వారా మన కలిగిన ప్రయోజనం ఏమిటి? ఆయన లేచుట ద్వారా మన కలిగిన ప్రయోజనం ఏమిటి? మూడవది, మనమేమి చేయాలి? ఆయన లేచాడు, మనమేం చేయాలి? మూడు మాటలు నేను చెప్పి ముగిస్తా. రండి చూద్దాం. మొదటి భాగాన్ని చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం మూడు ఇరవై ఆరు. దేవుడు తన సేవకుని పుట్టించి, అంటే అక్కడ లేపి అని మనం చదువుకుందాం, ఎందుకంటే కింద లేపి అన్నాడు కదా. ఆయన సేవకుని పుట్టించి అన్నాడు. పుట్టించి అంటే యేసు ప్రభువాడు పుట్టారు. యేసు ప్రభువారు లేచుట అనే దాన్ని ఎలా అను అంటే ఇంగ్లీష్లో రైజ్ అని ఉంది ఇంగ్లీష్లో, రైజ్. ఆయన యేసు ప్రభుని లేపాడు అంటే చనిపోయి లేపాడని ఉద్దేశం కాదు, అది చనిపోయి లేచాడని ఉద్దేశం కాదు. ఆయన అంతకుముందు ఉన్నాడు, ఆయన అంతకుముందు ఉన్నాడు. ఉన్న ఆయన ఆ పరిస్థితుల్లో ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన లేచి అనే మాటలో ఆయన అంతకుముందు ఉన్నాడనా లేడనా? ఆయన లేచాడు అంటే ఆయన అంతకుముందు ఏమై ఉన్నాడు? ఉన్నాడు. పుట్టించుట అనేది ఏం చూపిస్తుంది? పుట్టించుట అనేది మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను పుట్టాను, నేను పుట్టకముందు ఉన్నానా? నేను పుట్టకముందు మా అమ్మోళ్ళకి తెలుసా? మీరు పుట్టకముందు మీ అమ్మోళ్ళకి తెలుసా? అంటే మీరు పుట్టకముందు మీరు లేరు, అవునా కదా? మీరు పుట్టకముందు మీరు లేరు, పుట్టిన తర్వాత సమాజానికి తెలిసింది. ఇప్పుడు అక్కడ సేవకుని పుట్టించి అంటే మనం అనుకుంటాము యేసు ప్రభు అప్పుడే పుట్టాడేమో అనుకుంటాం. అర్థమైందా? మొన్నటి వరకు క్రిస్మస్ జరిగింది కదా, యేసు ప్రభు పుట్టినరోజు జరిగింది కదా. పుట్టినరోజు అంటే సమాజం ఏమనుకుంటుంది అంటే యేసు ప్రభు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం పుట్టాడు అంటే అప్పుడే పుట్టాడేమో, అంటే అంతకుముందు లేడా అంటే అంతకుముందు లేడా? పుట్టాడు అని అక్కడ మాట రాసి, ఒరే ఇది పుట్టాడు అంటే వేరుగా అర్థం చేసుకుంటారమ్మా వీళ్ళు, అంటే ఈయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దేవుడేమో అనుకుంటారేమోనని కింద ఏమని రాశాడు? లేపి అని రాశాడు. లేపి అంటే అర్థం ఏంటి? పుట్టినప్పుడే ఉన్న దేవుడా, పుట్టక ముందు ఉన్న దేవుడా? ఆయన పుట్టక ముందే ఉన్న దేవుడు. ఆయన లేచి అనే మాట ఏం చెప్తుందంటే ఆయన ఉనికిని చెప్తా ఉంది. ఏం చెప్తుంది చెప్పండి? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఉనికిలో ఉన్న దేవుడు. ఆయన ఎప్పుడున్నాడు? ఆయన ఎప్పుడున్నాడంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం కాదు. ఆయన అన్నిటికంటే కొలసీలకు రాసిన పత్రికలో మనం చూద్దానండి ఒక వచనాన్ని. అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్న దేవుడు. ఆయన ఆయన ఉనికి ఎప్పుడు చెప్పండి? ఆయన ఉనికి ఎప్పుడు? ఆయన లేచి అనే మాట, ఆయన లేచి అపోస్తుల కార్యముల గ్రంథం మూడు ఇరవై ఆరు ప్రకారం ఆయన లేచి అనే మాట ఏం చూపిస్తుంది? ఆయన ఉనికిని చూపిస్తూ ఉంది. ఆయన ఉనికిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కాదు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వమే ఆయన ఉనికిలో ఉన్నాడు. అన్నిటికంటే ముందు ఉన్న దేవుడు, అన్నిటికంటే ముందు ఉన్న దేవుడు. అయితే ఆయన మనిషిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. నెంబర్ వన్ అయిపోయింది. ఒకటి అపోస్తుల కార్యముల గ్రంథం మూడు ఇరవై ఆరు ప్రకారం లేచి అనే మాట ఏం చూపిస్తుంది? అక్కడ దేవుడు ఎవరని చూపిస్తుంది? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఉనికిలో ఉన్న దేవుడు.
ఆయన అన్నిటికంటే ముందు ఉన్న దేవుడు, ఉనికిలో ఉన్నాడు, ముందుగా ఉన్న దేవుడు అనే మాట మనం అక్కడ గమనిస్తా ఉన్నాం. తర్వాత రెండవది లేచి అనే మాట. రెండవది మనం ఎక్కడ చదువుకున్నాం? లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. గనుక ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మళమాయను. అలాగైతే యేసు ప్రభువారు దోణిలో ఉన్నారు. యేసు ప్రభువారు దోణిలో ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన ఏం చేస్తున్నాడు? నిద్రపోతా ఉన్నాడు. ఈ వచనములో ఈ వచనంలో ఈ భాగంలో దేవుని యొక్క మానవత్వం, దేవుని యొక్క దైవత్వం రెండుగా మనం గమనిస్తాం. ఏం చెప్పండి? దేవుని మానవత్వం ఏమిటి? మానవత్వం ఇరవై మూడవ వచనం చూడండి. ఆ ఆరు వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. నిద్రించటం అనేది ఆయన మానవత్వం. నిద్రించటం అనేది ఆయన మానవత్వం. తర్వాత మనం చూద్దాం చూడండి, ఆయన లేచి ఇరవై నాలుగో వచనం, లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అనే మాట ఆయన యొక్క ఏంటది? దైవత్వం. ఇరవై మూడవ వచనం యేసు ప్రభు యొక్క మానవత్వాన్ని చూస్తే, ఇరవై నాలుగో వచనం దేవుని యొక్క దైవత్వాన్ని మనం అక్కడ గమనిస్తున్నాం. ఆయన లేచి ఏం చేశాడు చెప్పండి? గాలిని నీటి పొంగును గద్దించాడు. కాబట్టి ఈయన ఏమై ఉన్నాడు ఇప్పుడు చెప్పండి? ఈయన ఏమై ఉన్నాడు? ఆయన అధికారము కలిగిన, సర్వాధికారము కలిగిన దేవుడు. మొదటిది ఆయన లేచుట. అపోస్తుల కార్యం గ్రంథం మూడు ఇరవై ఆరు ప్రకారం ఆయన లేచుట అనేది దేన్ని చూపిస్తుంది? ఆయన ఉనికిలో ఉన్నాడు, ఉనికిలో ఉన్న దేవుడు అని చూపిస్తా ఉంటే, రెండవది లేచుట అనేది ఏం చూపిస్తుంది చెప్పండి? ఆయన సర్వాధికారము కలిగి. అందుకే వాళ్ళు అన్నారు చూడండి, ఇరవై ఐదో వచనం, అప్పుడు ఆయన మీ విశ్వాసం ఎక్కడని వారితో అనెను. అయితే వారు భయపడి ఈయన గాలికిని నీళ్లకును ఆజ్ఞాపించగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో అని ఒకనితో ఒకడు వారు ఆశ్చర్యపోయారు. అరే, గాలి నిమ్మళమవ్వడం ఏంటి? గాలిని గద్దించడం ఏమిటి? సముద్రపు పొంగును గద్దించడం ఏమిటి? ఇది మనుషులకు సాధ్యమయ్యేది కాదు, ఇది అసాధ్యమైనది. అలాగైతే దేవుడు ఎవరు చెప్పండి? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. ఆ మూడవది చూద్దాం చూడండి, లూకా సువార్త, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, ఇరవై నాలుగవ అధ్యాయం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం చూడండి. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఏమయ్యాడు? ఆయన లేచి ఉన్నాడు. యేసు ప్రభువు సమాధిలో పెట్టారు. యేసు ప్రభుని సమాధిలో పెట్టారు. సమాధిలో పెట్టి ఆ సమాధి మీద పెద్ద రాయి బొర్లించారు. దానికి ఆ ముద్ర కూడా వేశారు. మాత్రమే కాదు, కావలి వారిని కూడా పెట్టారు. ఎందుకని? యేసు ప్రభు ఉన్న బతికున్నప్పుడే చెప్పాడు ఏమని? నేను చనిపోతాను, చనిపోయిన తర్వాత తిరిగి లెగుస్తాను అని చెప్పాడు. అయితే వాళ్ళు ఏం చేశారంటే, అరే ఈయన చెప్పాడు ఏమని, మూడవ రోజు తిరిగి లెగుస్తానన్నాడు, ఎక్కడ లెగుస్తాడో అని వాళ్ళకు కూడా డౌట్ వచ్చి ఏం చేశారు చెప్పండి? పెద్ద రాయి యేసు ప్రభు సమాధి మీద పెట్టారు. మాత్రమే కాదు, దానికి ముద్ర కూడా వేశారు. మాత్రమే కాదు, కావలి వారిని కూడా ఉంచారు. అయితే యేసు ప్రభు ఏం చేశారు చెప్పండి? సమాధిని ఓడించి ఆయన ఏం చేశాడు? ఆయన లేచాడు. ఆయన ఏం చేశాడు? లేచాడు. ఆయన ఇక్కడ లేచుట అనేది ఏం చూపిస్తుందో చూద్దాం. కొలొస్సయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. పద్దెనిమిది వచనం చదువుకుందాం. సంఘము అను శరీరమునకు ఆయన శిరస్సు, ఆయన అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయన, ఆది సంభూతుడు ఆయన. అలాగైతే ఆయన మహిమపరచబడ్డాడు అనే మాట మనం ఇక్కడ గుర్తుపెట్టుకుందాం. మూడు స్థలాలలో మూడు మాటలు మనం విన్నాం. మూడు, దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు ఏమై ఉన్నాడు. మూడు, యేసు ప్రభు లేచిన మూడు సందర్భాల్లో ఒకటి, ఆయన మానవుడిగా ఈ లోకానికి లేవడం అనేది ఆయన ఉనికిలో ఉన్నాడు, ఉనికిలో ఉన్నాడు. ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉనికిలో కాదు, అంతకు ముందే ఆయన ఉనికిలో ఉన్నాడు అని చూపిస్తా ఉంది. రెండవది, ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. మూడవది, ఆయన మహిమ కలిగిన దేవుడు, ఆయన ఆది సంభూతుడు అనేమాట. ప్రియమైన యవనస్తులారా, ఉదయకాలం నీవు నేను చేరువచ్చిన దేవుని సన్నిధి, ఈ దేవుడు ఎలాంటి వాడు? నీవు నేను ఏ దేవుని సన్నిధికి మనం చేరువచ్చామంటే ఆ దేవుడు ఎలాంటి వాడు? నెంబర్ వన్, ఆయన ఎవరు చెప్పండి? ఆయన లేనివాడు కాదు, ఆయన లేనివాడు కాదు, ఆయన ఉనికిలో ఉన్నవాడు, ఉనికిలో ఉన్నాడు.
ఎప్పుడున్నాడు? అన్ని ఉదయకాలం వారు ఆ దోణిలో కంగారు పడిపోతున్నారు, భయపడిపోతున్నారు, ఆందోళన చెందుతున్నారు. అమ్మో మునిగిపోతున్నాం, వాళ్ళన్న నశించిపోతున్నాం, నశించిపోతున్నాం అని బాధపడుతున్నారు, విచారంలో ఉన్నారు. దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఆ వారి బాధను, విచారాన్ని దేవుడు ఏం చేశాడు? తొలగించారు. యవనస్తులారా, మీకు కూడా విచారాలు ఉంటాయా ఉండవా? విచారాలు ఉంటాయా ఉండవా? ఖచ్చితంగా ఉంటాయి. కొంతమంది మనసులో మనసులోనే కుమిలిపోయే వాళ్ళు ఉంటారు. అరే ఏంది ఎట్ అయిపోతున్నావంటే మనసులో బాధ. భౌతిక సంబంధమైన రోగాలకి మందుల ద్వారా తగ్గింది, కానీ కొంతమంది మానసికంగా బాధపడతా బాధ బాధపడుతూ ఉంటారు, దానికి మందే లేదు. యవనస్తుల్లో ముఖ్యంగా ఇవి కనిపిస్తూ ఉంటాయి. వారు చాలా సెన్సిటివ్గా ఉంటారు. చాలా విషయాలు, చదువు విషయాల్లో కావచ్చు, స్నేహితుల విషయాల్లో కావచ్చు, పేరెంట్స్ విషయాల్లో కావచ్చు, చాలా కుమిలిపోతూ ఉంటారు. భయము, ఆందోళన, ఎగ్జామ్స్ అంటే కొంతమందికి చాలా కంగారు, భయం, ఇంట్లో పరిస్థితులు, ఇవన్నీ చాలా ఆందోళనకరంగా ఉంటాయి, ఆందోళనకరంగా ఉంటాయి. అయితే ఈ ఉదయకాలం నువ్వు ఎవరి సన్నిధికి వచ్చావంటే ఆయన ఏం చేస్తాడు చెప్పండి? నీ ఆందోళన, నీ భయాన్ని ఆయన ఏం చేస్తాడు? తీసివేస్తాడు. అలాగైతే మూడు సందర్భాల్లో దేవుడు ఏమై ఉన్నాడో మనం గమనించాం. ఒకటి, మొదటి లేచుటలో ఆయన ఎవరు? ఉనికిలో ఉన్నాడు. రెండవది ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు. మూడవది ఆయన ఆయన మహిమ కలిగిన దేవుడు. అలాగైతే మొదటి పాయింట్ అయిపోయింది. రెండవది ఆయన ఏమై ఉన్నాడో మనం గమనించాం. రెండవది ఆయన ఏం చేశాడు? ఆయన అలా చేయడం ద్వారా మన కలిగిన ప్రయోజనం ఏంటి? ఆయన లేచుట ద్వారా మన కలిగిన ప్రయోజనం ఏంటి? దీన్ని కూడా మూడు మాటలు అక్కడ నేను చెప్పేసి ముగిస్తాను. మొదటిగా ఆయన లేచాడు. ఆయన లేచాడు. ఎందుకు లేచాడు? మళ్ళీ చదవండి ఇరవై ఆరు వచ్చిన మూడు ఇరవై ఆరు, అపోస్తుల కార్యముల గ్రంథం మూడు ఇరవై ఆరు. లేపి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు అన్నాడు. అలాగైతే ఆయన లేచి సర్వమానవాళికి ఏమిచ్చాడు చెప్పండి? ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఆయన లేచి, ఉనికిలో ఉన్న దేవుడు లేచి ఆ ఏం చేశాడు చెప్పండి? ఆయన సర్వమానవాళికి ఆశీర్వాదం ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనిస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఆయన లేచి మనకేమిచ్చాడో మనం చూస్తున్నాం. మూడవ వచనం చూడండి. మన దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అది. అలాగైతే మొదట లేచుట ద్వారా సర్వమానవాళి కలిగిన మేలేంటి? ఆశీర్వాదం కలిగింది. సర్వమానవాళికి ఏం కలిగింది చెప్పండి? ఆశీర్వాదం. ఆశీర్వాదం. ప్రతి వారిని వారి దుష్టత్వము నుండి మళ్లించుట వలన ఆశీర్వదించడానికి ఆయన ఏం చేశాడు? లేచాడు. సర్వమానవాళిని ఆశీర్వదించడం కొరకు లేచాడు. ప్రియమైన యవనస్తులారా, నిన్ను ఆశీర్వదించడానికి యేసు ప్రభు లేచాడు. సర్వమానవాళిని ఆశీర్వదించడానికి, శాపము కింద ఉన్న మానవులను ఆశీర్వదించడానికి దేవుడు లేచాడు. రెండవది, ఆయన లేచిన రెండవ సందర్భం ఏంటి? ఎనిమిదవ అధ్యాయం, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం మనం చదువుకున్నాం కదా. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి.
వచ్చి లేపిరి.
ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అణిగి నిమ్మళమాయెను.
ఆయన లేచి గద్దెంపగానే అణిగి నిమ్మళమాయను. అలాగైతే రెండవ సందర్భములో లేచి ఏం చేశాడు చెప్పండి? ఆ అలజడిని ఆ ఏం చేశాడు? నిమ్మళపరచాడు. వారి భయాన్ని తొలగించాడు. ఆయన లేచి భయములో ఉన్న వారికి భయాన్ని తొలగించాడు. అలజడిలో ఉన్న పరిస్థితులను ఏం చేశాడు? నిమ్మళపరిచారు. యవనస్తులారా, మీ జీవితంలో అలజడిలో ఉన్నారా? అలజడిని నిమ్మళపరిచే దేవుడు ఆయన లేచి ఏం చేశాడు చెప్పండి? పరిస్థితులను నిమ్మళపరిచాడు. నిమ్మళపరిచారు. ఎలాంటి పరిస్థితులైనా ఆయన నిమ్మళపరచగలడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. ఆయన నీకు వాస్తవానికి వాళ్ళు ఏమంటున్నారంటే నశించిపోతున్నామన్నారు. ఎందుకని? ఎందుకనంటే వాస్తవానికి యేసు ప్రభు వాళ్ళ దగ్గర ఉన్నాడు ఉన్నాడు కానీ ఎందుకని నశించిపోతున్నామంటే అప్పటికి యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు అనుకున్నారు. నిద్రపోతున్న ఈయనకి ఏమి, ఇప్పుడు మనం నిద్రపోతున్నాం అనుకో, మనకేమి తెలియదు. అలాగే వీళ్ళు యేసు ప్రభుని మానవ ఆలోచనతో ఆలోచన చేసి యేసు ప్రభు నిద్రపోతున్నాడు అనుకున్నాడు. నిద్రపోయానికి తెలియదా? తెలీదా? అన్నీ తెలుసు. యవనస్తులారా, మీ జీవితంలో ప్రతి పరిస్థితి ఆయనకి తెలుసు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి ఆందోళనలో ఉన్నారో ఆయనకి తెలుసు. ఆయన లేచి మీకేమిస్తాడు? నెమ్మదినిస్తాడు. ఎలాంటి వారికైనా, ఎలాంటి ఆందోళనలో ఉన్నా, ఎలాంటి భయములో ఉన్నా, ఎలాంటి భీతిలో ఉన్నా ఆయన నీకు ఏమిస్తాడు చెప్పండి? ధైర్యాన్ని ఇస్తాడు. గాలినే ఆపిన దేవుడు నీ పరిస్థితులు ఆయనకు ఒక లెక్క.
నీకు అవి అసాధ్యం కాకపోతే అమ్మో నేనేం చేయాలి ఏం చేయాలని నువ్వు అనుకోవచ్చు. నీకు అవి అసాధ్యమేమో కానీ దేవునికి ఏది అసాధ్యం కాదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన అన్నిటినీ సృజించిన వాడు, అన్నిటినీ సృజించిన వాడు కాబట్టి అన్నీ ఆయనకి సాధ్యమే. కాబట్టి ఉదయకాలం ఆయన లేచి నిమ్మళమైన పరిస్థితులు కల్పించాడు. నీ జీవితంలో ప్రశాంతమైన పరిస్థితి కావాలా? ఆయన లేచాడు, నీకు ప్రశాంతమైన పరిస్థితిని ఇవ్వగలడు, ఇవ్వగలడు, ఖచ్చితంగా ఇవ్వగలడు. ఆయన ఆశ్రయిద్దాం. మూడవది, ఆయన లేచి నా పరిస్థితి మనం చూద్దాం. చూడండి,
ఆయన ఇక్కడ లేడు,
లూకా సువార్త ఇరవై నాలుగోది. ఆయన లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు
చాలు, ఆయన లేచి ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు సమాధిని ఓడించి తిరిగి లేచాడు. సమాధిని ఓడించి తిరిగి లేవడం ద్వారా మనకేం ప్రయోజనం అని కనుక మనం ఆలోచన చేస్తే, రండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం, పద్నాలుగు నుంచి చదవండి. విశ్వసించితిని గనుక మాట్లాడి తిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసంతో కూడిన ఆత్మ గలవారమై ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో కూడా మమ్మును లేపి మీతో కూడా తన ఎదుట నిలవబెట్టునని ఎరిగి అన్నాడు.
ప్రభువైన యేసు లేపినవాడు.
అలాగైతే మూడవది, ఆయన సమాధిని ఓడించి లేచాడు. ఇక్కడ మనకు కలిగిన ప్రయోజనం ఏంటంటే, ఆయన లేపిన ఆయన మనల్ని కూడా ఏం చేస్తాడు? లేపుతాడు. ఇది నిరీక్షణ. ఇదేం మనకేం కలుగుతుంది చెప్పండి? నిరీక్షణ కలుగుతూ ఉంది. ఒకటి, ఆయన లేచాడు. అపోస్తుల కార్యం మూడు ఇరవై ఆరులో ఆ లేచుటలో మనకు కలిగిన ప్రయోజనం ఏంటి? మనకేం దొరికింది చెప్పండి? ఆశీర్వాదం. సర్వమానవాళికి ఆశీర్వాదం కలిగింది. రెండవది, లూకా సువార్త ఎనిమిదిలో ఆయన లేచాడు. ఏం కలిగింది? నిమ్మళమైన పరిస్థితులు. పరిస్థితులు మారిపోయాయి. నీ పరిస్థితులు మారుస్తాడు. నీ పరిస్థితులన్నిటినీ మార్చే సామర్థ్యం కలిగిన వాడు ఖచ్చితంగా ఆయన పరిస్థితిని మారుస్తాడు. ఆయన లేచాడు, ఖచ్చితంగా నీ పరిస్థితిని మారుస్తాడు. ఆ రోజు ధోనిలో ఉన్న వారి పరిస్థితులను మార్చారు. వాళ్ళకి ఏమనుకున్నారంటే, ఇంకేమి లేదు, మేము చచ్చిపోతున్నాం, వాళ్ళ జీవితం ఇక ఆశలు వదిలేసుకున్నారు. జీవితం మీద వాళ్ళు ఏమేం చేసుకున్నారు చెప్పండి? ఆశలు వదిలేసుకున్నారు. ఇక మా మరణమే మాకు శరణ్యం అనుకున్నారు. అలాంటి పరిస్థితిని ఆయన ఏం చేశాడు చెప్పండి? మార్చివేశాడు. నీ పరిస్థితిని ఆయన ఏం చేస్తాడు? మారుస్తాడు. నీ మనస్సులో ఉన్న అలజడి తొందర ఆయన తీసివేస్తాడు. మూడవది, ఆయన లేచాడు. లేచుట ద్వారా మనకేం కలిగింది? ఒక నిరీక్షణ. ఆయన లేపినవాడు నన్ను కూడా ఏం చేస్తాడు? లేపుతాడు. ఆయన లేపినవాడు నన్ను కూడా లేపుతాడు. అదే కొ కొరింథీయులకు రాసిన రెండు మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం, పదిహేనవ అధ్యాయం యాభై ఒకటో వచనం చూడండి. పదిహేను యాభై ఒకటి.
ఇదిగో, మీకు ఒక మర్మం
ఇదిగో మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటును కడబోర మోగను మనమందరం మార్పు పొందుదము. బోర మ్రోగునప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనం ఏమవుతాం చెప్పండి? లేపబడతాం. మనం లేపబడతాం. లేపబడి ఏం చేస్తాము? లేపబడి ఇక్కడే ఉంటామా? ఈ భూలోకంలోనే ఉంటామా? ఆయన లేచాడు, మనల్ని కూడా లేపుతాడు. లేచిన మనం ఇక్కడే ఉంటామంటే రండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం పదిహేడవ ఏడవ వచనం చూడండి. ఏడవ వచనం, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి, అబ్బాబ్బాబ్బా, ఎక్కడ కూర్చోబెడతాడంట? ఎక్కడ కూర్చోబెడతాడు? పరలోకములో నిన్ను నన్ను కూర్చోబెడతాడు. ఆయన లేచాడు, మనల్ని కూడా ఏం ఏం చేస్తాడు చెప్పండి? లేపుతాడు. శుభప్రదమైన నిరీక్షణ. లేచిన మనం మళ్ళీ ఈ లోకంలో ఇంకా కొంతమందికి మళ్ళా ఇక్కడే పుడితే బాగుండు అనిపిస్తా ఉంది ఇక, ఎందుకంటే ఈ లోకంలో పాపం అలాంటిదన్నమాట. ఇక మనం లేపుతాడు. లేపి ఎక్కడ కూర్చోబెడతాడు? పరలోకములో ఆయనతో పాటు, దేవునితో పాటు కూర్చుండే భాగ్యం దొరుకుతూ ఉంది. అలాగైతే రెండు విషయాలు మనం విన్నాం. ఆయన లేచాడు, లేచుటలో ఆయన ఏమై ఉన్నాడు? ఏమై ఉన్నాడు? మూడు మాటలు. ఒకటి, ఆయన ఎవరు? ఉనికిలో ఉన్నవాడు. రెండవది, ఆయన సర్వాధికారం కలిగిన వాడు. మూడవది, ఆయన ఎవరు? మహిమ కలిగిన దేవుడు. ఆయన లేచుట ద్వారా మన కలిగిన ప్రయోజనం ఏంటి? ఆశీర్వాదం. పరిస్థితులు ఆయన ఏం చేస్తాడు? మారుస్తాడు. మూడవది, ఆయన ఏం చేస్తాడు? మనకి నిరీక్షణ కలిగిస్తాడు. అయితే మనం ఏం చేయాలి? ఒక వచనం చదివి నేను ప్రార్థన చేస్తాను. రండి, ఆదికాండం, ఆదికాండం, ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం, పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. పద్నాలుగు.
లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెళ్ళిళ్ళైన తన అల్లులతో పాటు ఈ చోటు విడిచిపెట్టి రండి.
మళ్ళీ మళ్ళీ చదవండి. లేండి, విడిచిపెట్టండి, రండి. సువార్త ప్రకటించాడు. ఏమని? లేండి, విడిచిపెట్టండి, రండి. యేసు ప్రభు లేచాడు సర్వమానవాళికి ఆశీర్వాదం ఇవ్వడానికి. యేసు ప్రభు లేచాడు పరిస్థితులు మార్చడానికి. యేసు ప్రభు లేచాడు, శుభప్రదమైన మన నిరీక్షణ మనకి కలిగింది. అలాగైతే నీవు నేనేం చేయాలి? లేండి, విడిచిపెట్టండి, రండి. ఎక్కడి నుంచి లెగవాలి? సొదొమ అనే పాపం నుంచి లెగవాలి. ఏం విడిచిపెట్టాలి? పాపాన్ని విడిచిపెట్టాలి. ఎక్కడికి రావాలి? సురక్షితమైన ప్రదేశం, రక్షకుని దగ్గరకు రండి, నిత్యమైన ఆనందాన్ని పొందుకోండి. దేవుడు తన మాటలు దీవించును గాక. జీవాధిపతి జీవం కలిగిన దేవా, మీ స్తోత్రాలు.
ఉదయకాలం డివోషన్లో మీరు మాతో మాట్లాడారు. మీరేమై ఉన్నారో, మీరు లేచుటలో మీరేమై ఉన్నారో మూడు మాటలు మాకు తేటగా తెలియపరిచారు. అవును, అంత గొప్ప దేవుణ్ణి మేము దేవునిగా కలిగి ఉన్నాం. నిరీక్షణతో మీ కొరకు నమ్మకంగా జీవించి నేర్పించండి. యవన బిడ్డలతో మీరు మాట్లాడారు. యవనస్తులు కూడా ఈ దినం వారి పాపము నుండి లేవడానికి వారికి మంచి మనస్సును మీరే కలిగించమని లేచిన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన నామంలో స్తుతించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.